ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీకు కట్లు విప్పే mantram గురించి చెప్పడం జరుగుతుందంటే, ఈ కట్లు విప్పే mantram ఏంటంటే, మన ఇంటిని కానీ ఏదన్నా ఒక మనిషిని కానీ క్షుద్ర ప్రయోగం ద్వారా కట్టడి చేసినప్పుడు, మన ఇంటిని కట్టడి అంటే అష్టదిగ్బంధన చేసినప్పుడు ఈ యొక్క మంత్రాన్ని ఉపయోగించి మన కుటుంబాన్ని మనం రక్షించుకోవచ్చు. అనారోగ్యంలో పడి ఉన్న వాళ్ళని కూడా మనం రక్షించుకోవచ్చు అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన mantram అన్నమాట. దీన్ని కట్లు విప్పే mantram అంటారు. ఈ మంత్రాన్ని మీరు ఎవరైతే సమస్యలో ఉంటారో, అంటే ఇప్పుడు మన ఇల్లు ఉంది, మన ఇంట్లో మనం చక్కగా అందరూ ఆరోగ్యంగా ఉంటా, మనం మన వ్యాపారాలు కానీ పనులు కానీ చేసుకుంటా బాగా ఫ్రీగా ఉంటాం. అలాంటి ఉన్న ఇల్లు ఒక్కసారిగా ఏదన్నా వచ్చినప్పుడు డల్ అయిపోతాం అన్నమాట. అంటే సమస్యలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఏందా ఈ రకం చేస్తున్నా సరే నాకు కలిసి రావటం లేదు, అంతకుముందు బాగుంది ఇప్పుడు బాగోట్లేదు, ఏం జరిగింది ఏందనేది కొంతమంది మనల్ని చూడలేక ఎదుటి వాళ్ళు కానీ పక్కన ఉండే వాళ్ళు కానీ మనకి తెలియకుండా మన శత్రువులు పక్కనే ఉంటారన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనకి ఏదో ఒక పూర్వంగా ఎవరో ఒకళ్ళు శత్రుత్వం అనేది ఏర్పడిపోయి మనం ఎదిగే ఎదుగుదలను ఎదగకుండా చేయటం కానీ, మనల్ని చూడలేక వారంలోకి ఏ ఒకటి ప్రయోగాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు ఈ భూమి మీద ఈ భూమి ఏంటంటే ఎదిగే వాళ్ళని ఎక్కువగా ఎదుటి వాళ్ళు ఈర్ష్య అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. శక్తి అనేది కూడా చాలా ఉంటుంది. ఎక్కువగా క్షుద్ర ప్రయోగాల ద్వారా ఏంటంటే మనల్ని ఎదగకుండా కానీ మనకి తెలియకుండా మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మీరు మన ఇంట్లో సమస్యలు మొదలైనప్పుడు మనకేదో జరుగుతుంది, ఇంట్లో అందరూ అనారోగ్యంగా ఉంటున్నారు, కలిసి రావటం లేదు, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, గురువు గారు మాకు అసలు ఏం అర్థం కావట్లేదు, మేము కొంతకాలం బాగున్నాం, ఇప్పుడు అన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నాము, మేము ఏ పని చేసినా కలిసి రావటం లేదు, మాకు ఎంతో ఇబ్బందిగా ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది మాకు అర్థం కావట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు ఈ యొక్క కట్లు విప్పే mantram అంటే మన ఇల్లుని అష్టదిగ్బంధన చేశారు, మనకి ఏదో క్షుద్ర ప్రయోగం జరిగింది అన్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు జపించండి. నేను చెప్పే మంత్రాన్ని మీకు బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన mantram. దీన్ని కట్లు విప్పే mantram అంటారన్నమాట. కట్లు వేసే mantram కూడా ఉంది, కానీ అది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. ఇప్పుడు కట్లు విప్పే mantram చెబుతాను అనమాట. ఎవరైతే సమస్యలో ఉన్నాం, గురువుగారు మేము చాలా సమస్యలో ఉన్నాము, మేము కొంతకాలం బాగుండి ఇప్పుడు మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, అసలు ఏందో మేము ఎంత సంపాదించినా మేము ఏదో ఒక అనారోగ్యాలతో పిల్లలు కానీ మేము కానీ ఎవరో ఒకరు మాకు సమస్యలు అనేది మొదలవుతూ ఉంటున్నాయి, ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు అన్నప్పుడు ఈ యొక్క mantram ద్వారాగా మీరు మీ కుటుంబాన్ని కానీ మీ ఇంట్లో ఎవరైనా అనారోగ్యాల్లో ఉన్న వాళ్ళు కానీ మీరు చాలా సురక్షితంగా మీరు బయటపడవచ్చు అన్నమాట. అనారోగ్యంలో ఉన్న వాళ్ళకు కూడా నా దగ్గర ఇంకా చాలా మంత్రాలు ఉన్నాయి. నేను ఇచ్చే ఒక తాయిత్తులు కానీ ఏమైనా సరే అనారోగ్యంలో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది తగ్గకపోయిందనుకో, అది ఖచ్చితంగా మనకి క్షుద్ర ప్రయోగానికి సంబంధించి ఉండిద్ది. కొన్ని వంట బుట్టి కర్మలు ఉంటాయి, అంటే ఒంటికి సంబంధించిన కర్మలు ఉంటాయి. అది ఒంటికి సంబంధించిన కర్మ, లేదంటే ఇంకేదైనా ప్రయోగం జరిగిందా, లేదంటే ఇంకేమైనా ఉందా అనేది ముందుగా మనం తెలుసుకోవాలన్నమాట. అటు డాక్టర్ని సంప్రదించాలి, ఇటు క్షుద్ర ప్రయోగానికి కూడా మనం చూసుకోవాలన్నమాట. ఇది చూసుకునే సరే మనం చేసుకోవాలన్నమాట. ఏ పనైనా సరే మనం చూసుకోవాలి, రెండు పక్కల చూసుకోవాలన్నమాట. కొంత శుద్ర ప్రయోగం ఉండిద్ది, కొంత మన శరీరానికి సంబంధించి ఉంది. అది వంట పుట్టుకు సంబంధించా లేకుంటే ఇంకేదైనా ప్రయోగం చేశారా అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. మీకు ఏ సమస్య ఉన్నా సరే నాకు మీరు ఫోన్ చేయొచ్చు. నేను ఫోన్ నెంబర్ అనేది మీకు ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. ఈ వీడియోలో నేను నా ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఏ సమస్య ఉన్నా సరే, లవ్ ప్రాబ్లం ఉన్నా సరే, లేదంటే స్త్రీ పురుషుల వశీకరణం కావాలన్నా, ఇంకా మీకు ఏ సమస్యలైనా సరే, మీ ఇంటికి సంబంధించి తాయితులు కావాలన్నా, ఏదన్నా ప్రయోగం జరిగినప్పుడు కానీ ఏదైనా సరే మీ సమస్యలు ఏమన్నా సరే నాకు మీరు, నేను ఫోన్ నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. మీకు ఏ సమస్య అయినా సరే నేను తీర్చడం జరుగుతుందన్నమాట. నేను ఇప్పుడు మీకు ఈ కట్లు విప్పే mantram అనేది చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కట్లు విప్పే mantram, దీన్ని మూల mantram అంటారు. జాగ్రత్తగా చూడండి. కట్లు విప్పే mantram నేను మీకు చేస్తాను. చేత సునాన్, దీన్ని కట్లు విప్పే mantram, కట్లు విప్పే mantram. చేత చేత సున, చేత సున సాన్, చేత సున సాన్ ఆమ్ది కోప్, ఆమ్ది కోప్, ఆమ్ది కోప్, ఆమ్ది కోప్ డి, ఆమ్ది కోప్ డి, డి డి మార్క టి య టి మార్గంటియ మసాన్ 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 బంద్ మసాన్ బంద్ మసాన్ బంద్ they Bandh they Baba Bandh they బాబా కి బాబాకి ఆన్ బాబాకి ఆన్ బంద్ they బాబాకి ఆన్. ఈ mantram ఏంటంటే చేత సునా సాన్ ఆమ్ది కోప్ డి మార్కండేయ మసాన్ మార్కండేయ మసాన్ బంద్ they బాబాకి ఆన్. దీని ఏంటంటే కట్లు వేసే mantram అంటారు అన్నమాట. ఇది గుర్తుపెట్టుకొని ఈ mantram, ఇది కట్లు వేసే mantram, కట్లు వేసే mantram గుర్తుపెట్టుకుని, ఇది కట్లు వేసే mantram. ఇందాక అన్నా కదా నెక్స్ట్ వీడియోలో చెబుతాను కట్లు వేసే mantram అని, కానీ నేను ఈ వీడియోలో మీకు కట్లు వేసే mantram, ఇది కట్లు వేసే mantram. తర్వాత ఏంటంటే కట్లు విప్పే mantram, ఇది కట్లు విప్పే కట్లు విప్పే mantram అన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఇది కట్లు విప్పే mantram, ఇది కట్లు వేసే mantram, ఇది కట్లు విప్పే mantram. ఇది కూడా సేమ్ అట్నే ఉంటుంది, కాకపోతే కొంచెం మార్పు ఉంటుంది అన్నమాట. చేత సునాన్ చేత సున చేత సున సాన్ చేత సున సాన్ ఆమ్ది చేత సున సాన్ ఆమ్ది కోప్ ఆమ్ది కోప్ ఆమ్ది కోప్ డి డి మార్కండేయ డి మార్గ మార్గ టియ మార్గటియ మార్గటియ మసాన్ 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 కోల్దే మసాన్ కోల్ కోల్ కోల్దే కోల్దే బాబా కోల్దే బాబా భైరవ్ బాబా భైరవ్ బాబా భైరవ్ కి బాబా భైరవ్ కి ఆన్ బాబా భైరవ్ కి ఆన్. ఇది కట్లు విప్పే mantram అన్నమాట. ఇది కట్లు వేసే mantram. ఈ కట్లు వేసే మంత్రాన్ని ఎట్టా మనం కట్టడి చేస్తారంటే, ఇప్పుడు శత్రువు ఉన్నాడు అనుకో, మీ మీద క్షుద్ర ప్రయోగం చేసినప్పుడు ఏంటంటే ఈ కట్లు వేసే mantram ఉపయోగిస్తారంటే మీ ఇంటి ఫోటో తీసుకుంటాడు, మీ ఇంట్లో వాళ్ళ పేర్లు అన్నీ కూడా వాడు సేకరించుకొని మీ మీద మీ అన్నీ కూడా వాడు దగ్గర పెట్టుకొని క్షుద్ర ప్రయోగం అనేది మీ ఇంటి మీద చేస్తారన్నమాట. అప్పుడు కట్లు ఇది ఈ mantram ఉపయోగిస్తారు. ఈ mantram ఉపయోగించినప్పుడు ఏంటంటే మీకు అన్నీ కూడా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇది కట్లు విప్పే mantram. ఈ కట్లు విప్పే mantram అంటే మనం చేసుకోవచ్చు అన్నమాట. ఎట్లా చేయాలంటే ఈ కట్లు వేసే మంత్రాన్ని ఎట్లా ఉపయోగిస్తారంటే గుర్తుపెట్టుకోండి, ఈ కట్లు వేసే mantram కానీ కట్లు విప్పే mantram కానీ ఎలా ప్రయోగం చేయాలంటే ఏదన్నా గ్రహణ సమయంలో ముందు ఈ మంత్రాన్ని సిద్ధింపజేసుకోవాలి. ఈ రెండు మంత్రాలు కూడా సిద్ధింపజేసుకోవాలి గ్రహణ సమయంలో. అంటే సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ అమావాస్య కానీ ఆ గ్రహణ సమయంలో మీరు ఎలాంటి మాంసాహారం శారీరక సంబంధాలు లేకుండా కాయలు పళ్ళు మీరు ఉపవాసం తీసుకొని ఈ యొక్క మంత్రాన్ని ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపించాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ రెండు మంత్రాలు ఒకేసారి చేయలేనప్పుడు ఏదైనా కానీ ముందు ఒక మంత్రాన్ని గ్రహణ సమయంలో నేర్చుకోండి. సరే, ఇప్పుడు కట్లు వేసే mantram ఉంది. సరే, మనం ముందుగా కట్లు విప్పే mantram చూసుకుందాం. ఈ కట్లు విప్పే మంత్రాన్ని 10,000 సార్లు జపించాలి గ్రహణ సమయంలో. జపించిన తర్వాత అప్పుడు మీకు ఈ mantram అనేది సిద్ధిస్తుంది. ఒక ఇలాంటి రుద్రాక్షమాల ఒకటి తీసుకొని మీరు ఈ మంత్రాన్ని పసుపు గుడ్డ గ్రహణ సమయంలో అమావాస్య కానీ గ్రహణ సమయంలో పసుపు గుడ్డ తూర్పు ముఖంగా వేసుకొని కూర్చొని ఈ మంత్రాన్ని మీరు 10,000 సార్లు జపించండి. 10,000 సార్లు జపించాక సిద్ధిస్తుంది. సిద్ధించినాక ఒక రాగి సెమ్ము తీసుకోండి. రాగి సెమ్ములో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని మళ్ళీ ఈ మంత్రాన్ని మీరు 21 సార్లు జపించండి. మళ్ళీ ఈ మంత్రాన్ని 21 సార్లు జపించి ఆ వాటర్ని మీ ఇంట్లో కానీ మీ స్థానం అందు కానీ మొత్తం చల్లండి. చల్లారనుకో అప్పుడు ఈ అష్టదిగ్బంధన అనేది విడిపోవడం జరుగుతుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అండి. అష్టదిగ్బంధన అనేది విడిపోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈ కట్లు వేసే mantram ఎలా చేస్తారు గురుగారు అంటారా? ఇది కూడా సేమ్ గ్రహణ సమయంలోనే మీరు సిద్ధింపు చేసుకోవాలి. 10,000 సార్లు సిద్ధి జపం చేసినాక సిద్ధిస్తుంది. సిద్ధించినాక ఏంటంటే ఇప్పుడు మీ ఇంటి స్థానాన్ని ఫోటో తీసుకొని ఆ స్థానం మీద వాడు ఏంటంటే ఒక కుంకుమ పూజలాగా చేస్తారన్నమాట. చేసి ఈ అష్టదిగ్బంధన అనేది మీ పేర్ల మీద మీ ఇంటి మీద ప్రయోగం చేస్తారు. చేసినప్పుడు అనేది అప్పుడు ఇది అష్టదిగ్బంధన అయిపోతుంది. మీరైనా చెయ్యొచ్చు అన్నమాట. ఏదైనా ఒక మీకు శత్రువు ఉన్నాడు అనుకోండి, ఆ శత్రువు ఇంటిని మీరు ఫోటో తీసుకోండి. ఆ ఫోటో తీసుకొని మీకు ఇంకా వాళ్ళ ఇంట్లో పేర్లు కూడా తెలుసు, ఆ పేర్లు మొత్తం కూడా ఆ ఫోటో మీద రాసేసి మీరు ఈ మంత్రాన్ని సిద్ధింపు చేసుకున్న తర్వాత మీరు కుంకుమ తీసుకోండి. కుంకుమ పసుపు తీసుకొని ఒక 21 సార్లు ఈ మంత్రాన్ని చదువుతూ ఆ కుంకుమ ఆ ఫోటో మీద వాళ్ళ పేర్ల మీద వేస్తూ ఉండండి. వేసినాక అది పూర్తి అయిపోయినాక మీరు చూసుకోండి. మీ శత్రువులకు జరిగేది మీరు చూసినప్పుడు అష్టదిగ్బంధన అయిపోయినట్టే అన్నమాట. మీరు ఆ ప్రయోగం చేసినట్టే అష్టదిగ్బంధన చేసినట్టే అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ అయిన mantram అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి. నేను మీకు ఈ వీడియో ద్వారా ఫోన్ నెంబర్ వీడియో జరుగుతుందన్నమాట. మీకు లవ్ ప్రాబ్లం ఉన్నా సరే, స్త్రీ వశీకరణ పురుషులకు కావాలన్నా సరే, ఏదైనా సరే, మీ సమస్యలు ఏమన్నా సరే నాకు వాట్సాప్ ద్వారా ఫోన్ చేయండి, ఫోన్ కాల్ చేయండి. మీ సమస్యలు ఏమైనా సరే మీరు నా వాట్సాప్కి మెసేజ్ పెట్టినా, మీరు వీడియో రికార్డింగ్ చేసి పెట్టినా సరే, మీ వాయిస్ రికార్డింగ్ చేసి పెట్టినా సరే నేను చూసుకుంటాను అనమాట. నేను ఈ వీడియోలో మీకు ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. నేను ఎవరైతే నా ఛానల్ కొత్తగా ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.